నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రతి ఒక్క యువతి యువకులందరికీ ఉపయోగపడేటటువంటి అంశం, ఈ రోజుల్లో వివాహ వ్యవస్థ ఎలా ఉంది అన్న దాని మీదకి వస్తే సీరియస్నెస్ లేదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అదేవిధంగా తయారైపోయినది. యువతి యువకులు కూడా వివాహం అన్నా వివాహ వ్యవస్థ అన్నా కేర్లెస్గా ఉంటున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి గల కారణం వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, ఆచార వ్యవహారాలు కావచ్చు, వాళ్ళ యొక్క చదువుకు సంబంధించినటువంటి అంశాలైనా కావచ్చు. ఏదేమైనా వివాహ వ్యవస్థ మీద ఈనాటి యువతీ యువకులలో సంప్రదాయాల మీద పట్టు తగ్గింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే, ఒక బంధాన్ని ముడివేయడం కష్టం, ఆ బంధం విడదీయడం చాలా సులభం. ఎదుటి వ్యక్తితో ఘర్షణ పడడం ఈజీ, ఆ ఘర్షణ పడినటువంటి వ్యక్తితో మళ్ళా కలిసి ఉండడం అనేది కష్టతరమైనటువంటి అంశం. ఒకప్పుడు వివాహాలు ఎలా ఉండేవంటే, పెద్దలు ఒకటికి హాయ్ జై మంగళి. ఒకప్పుడు వివాహ వ్యవస్థ పెద్దలు కుదిర్చేటటువంటి వాళ్ళు. అటు 7 తరాలు, ఇటు 7 తరాలు చూసి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు చూసి, వాళ్ళ కుటుంబం యొక్క పరిస్థితులు చూసి, ఈ సంబంధం మనకు సూటబుల్ అని అనిపిస్తేనే ఆ సంబంధం ఖాయం చేసుకునేవాళ్ళు. దాంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని కూడా విచారించేవాళ్ళు. ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి, అన్ని విషయాలు కూడా కనుక్కునేవాళ్ళు. కనుక్కొని మన అమ్మాయిని ఆ ఇంట్లో ఇస్తే ప్రశాంతంగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు అని వాళ్ళకి అనిపించిన తర్వాత మిగతా కార్యక్రమాలకు వెళ్ళేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో దానికి భిన్నంగా తయారైపోయింది. గతంలో ఈ రిజిస్టర్ ఆఫీస్లో జరిగేటటువంటి వివాహాలు కూడా అసలు ఎవరికి తెలిసేది కాదు పెద్దల కాలంలో. ఆ వివాహాలను కానీ చూసినట్లయితే ఊర్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఆ వివాహ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తుండేది. అంటే మన ఇంట్లో పెళ్ళి అన్నట్టు ఉండేది. భోజనాలు కానీ, బంధువులను రిసీవ్ చేసుకోవడం కానీ, ఒకరోజు ముందుగానే బంధువులు రావడం, వాళ్ళతో సమయం కేటాయించడం కానీ, ఏదేమైనా అదొక అద్భుతమైనటువంటి వ్యవస్థగా అప్పుడు ఉండేది. ఇప్పుడంతా పొద్దున 9 గంటలకి పెళ్ళి అయితే 8:50కి అట్లా పోయేసి హాయ్ బాయ్ చెప్పి ఒక బొకే ఇచ్చి వచ్చేటోళ్ళు. సరే, ఈ వ్యవస్థ ఎందుకు మారుతుంది, ఎందుకు మారింది అనడానికి పుంఖాను పుంఖాలుగా మనం వ్యాసాలు రాయొచ్చు. కొంతమంది ఈజీ అనుకుంటారు, కొంతమంది వచ్చేసి టెక్నాలజీ మారిందంటారు, కొంతమంది ప్రజల యొక్క జీవన పరిస్థితులు, ప్రమాణాలు, ఆర్థిక స్థితిగతులు, హోదాలు ఇవన్నీ మారినాయి కాబట్టి పాత సంప్రదాయాలను వదిలేశారు అని కొంతమంది అంటుంటారు. సరే, ఏది ఏమైనా వివాహ వ్యవస్థ అనేది కొంచెం గాడి తప్పింది, తప్పుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సరే, ఏదేమైనా పెద్దలు అంటే పెద్దరికంగా ఉన్నటువంటి వ్యక్తులు వివాహం చేసుకునేటటువంటి యొక్క జంట ప్రశాంతంగా, సంతోషంగా ఒకరి కష్టాలు ఒకరు పంచుకుంటూ దాపరికాలు లేకుండా సంతోషంగా జీవిస్తారు అనేటటువంటి యొక్క మంచి ఆలోచనతోనే వాళ్ళకి వివాహాలు చేయడం అనేది జరుగుతుంది. సరే, ఆ వివాహాలు ఎంతవరకు నిలబడుతున్నాయి, ఎంతవరకు నిలబడడం లేదు అన్నది గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఆ వివాహం చేసుకోవడం సులభంగా ఉంది, రద్దు చేసుకోవడం కూడా చాలా సులభంగా అయిపోయింది.
అదే పెద్దల కాలంలో అయితే ఒక వివాహం జరిగింది అంటే రద్దు చేసుకోవడం చాలా కష్టంగా ఉండేది. పెద్ద మనుషులు వచ్చి మాట్లాడేవాళ్ళు, వాళ్ళతో మాట్లాడేవాళ్ళు, వీళ్ళతో మాట్లాడేవాళ్ళు. ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే వాటిని గుర్తించి వాటి మీద డిస్కషన్ పెట్టేవాళ్ళు. ఏది ఏమైనా కొంతకాలానికి విడిపోకుండా మళ్ళా వాళ్ళని కలిపేటటువంటి ప్రయత్నం ఆనాడు జరిగేది. ఈనాడు కూడా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి కానీ ఫలించడంలే. ఇది నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే 2-3 కేసులు చూస్తున్నాం. కేసుల్లో వాస్తవంగా బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, బాధపడుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. కానీ ఇవేమీ పట్టనట్టు ఆ జంట ఏదైతే ఉందో వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోవడం, అది రైటా రాంగా అన్నది ఆలోచన లేకుండా, కుటుంబాల గురించి ఆలోచించకుండా వాళ్ళ సొంత నిర్ణయాలు వాళ్ళు తీసుకునేటువంటి పరిస్థితికి ఉంది. సరే, అది రైటా రాంగానే పక్కన పెడదాం. అసలు ఒకప్పుడు ఈ వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉండడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు అదే వివాహ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోవడానికి, ఎవరైతే ఈ పెళ్లి చేసుకున్నటువంటి జంట విడిపోవడానికి గల కారణం ఏమిటి అని అంటే, సూటిగా చెప్పాలంటే సమయం ఉండడంలా. ఆ జంట గడపడానికి కానీ, ఆలోచనలు పంచుకోవడానికి కానీ, వాళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోవడానికి కానీ, సఖ్యత కుదరడానికి కానీ టైం ఉండడంలే. ఇంకోటి, ఎప్పుడు ఉద్యోగాలు ఉద్యోగాలు అని చెప్పేసి ఒకరికేమో డే షిఫ్ట్ ఉంటుంది, ఇంకోటి ఒకరికేమో నైట్ షిఫ్ట్ ఉంటుంది. సో దీంతో చాలా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. సరే, ఇది మంచిగా జరుగుతుందా చెడుగు జరుగుతుందా అన్నది పక్కన పెట్టేస్తే, ఏది ఏమైనా ఈ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని సరైనటువంటి గాడిన పెట్టాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఒక కుటుంబం ఇద్దరు వ్యక్తులు కలిసి సంతోషంగా ఉంటే ఆనందపడేది రెండు కుటుంబాలు. అదే ఇద్దరు వ్యక్తులు మనస్పర్ధల వల్ల విడిపోతే బాధపడేది ఆ కుటుంబాలు రెండిటితో పాటు బంధువర్గం కూడా.
అయితే దీంట్లో నిజంగా వాస్తవంగా విడిపోవాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా విడిపోవాలి. కలిసి ఉండి నరకం చూడడం కన్నా విడిపోయి ప్రశాంతంగా ఎవరి జీవనం బతుకు వాళ్ళది బ్రతకడంలో తప్పే లేదు. అలాంటి పరిస్థితులను ఖచ్చితంగా మనం చూడాల్సిందే. కానీ ఆనాడు ఈ వివాహ వ్యవస్థలో ఏదైనా సమస్య వస్తే ఆ ఇంటిలో వరకే ఉండేది ఆ అంశాలన్నీ కూడా. ఇప్పుడన్నీ బహిర్గతమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. సరే, అది ఎందుకు అవుతున్నాయి ఏంటి అనేది.